రాజకీయ కక్షతో కొత్తపల్లి గ్రామం వైసిపి ఎంపీటీసీపై హత్యాయత్నం, ప్రాణాలతో బయటపడ్డ ఎంపీటీసీ హరినాథ్ రెడ్డి. నంద్యాల మండలం ఎన్ కొత్తపల్లి గ్రామానికి చెందిన ఎంపీటీసీ హరినాథ్ రెడ్డి పొలానికి వెళ్తుండగా హరినాథ్ రెడ్డిపై తెలుగుదేశం నాయకులు దాడి చేయడంతో తలపై గాయాలు, శరీరంపై పలు చోట్ల రక్త గాయాలు అయ్యాయని తెలిసిందే. రాజకీయ కక్షతోనే తనపై దాడి చేయడం జరిగిందని, తనకు పోలీసు అధికారులు రక్షణ కల్పించాలని, దాడి చేసిన వారిని పట్టుకొని చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవాలని హరినాథ్ రెడ్డి కుటుంబ సభ్యులు కోరారు.
ఒక మనిషి కూలి మనిషి ఇద్దరు కలిసి వస్తున్నారు. వస్తుంటే మధ్యలో బండి ఆపి ముచ్చులు వేసుకొని మాసులు వేసి కట్టె పచ్చి కట్టెలు ఒక ఆరు మంది కలిసి కొట్టారు. కూలి మనిషి ఆపుతుంటే ఆ మనిషి ఏమని పడితే ఆ మనిషి పక్కకి వెళ్ళిపోయినారు. వెళ్ళిపోతే ఇలా ఉరుకు తీసుకుంటే ఈ మనిషిని ఇతర పొలం గిట్ట తోలుకొని కింద పడితే కొట్టి వెళ్ళిపోయినారు. అది ఏ దాని వల్ల అయినది ఏది ఇంకా పూర్తిగా తెలియదు.
వ్యక్తిగతంగా అయితే
పొలం దగ్గరికి ఈడ పివి నగర్ దగ్గర పొలం ఉంది, పొలం దగ్గరికి వచ్చంటే నుంచి భీమారం నంద్యాల మధ్యలో, భీమారానికి నంద్యాలకు మధ్యలో.
అంతే. ఆరు మంది ఉన్నారు. మంకీ టోపీలు పెట్టిండ్రు. నన్ను అక్కడ వచ్చి ఆపిండ్రు. మేము పెట్రోల్ అయిపోయిందేమో ఆపిండ్రు. చుట్టుకొని మా కట్టెలు కట్టెలు తీసుకుని మొత్తం
దేంతో కొట్టినారు?
కట్టెలు తెచ్చుకుంటారు, పట్టుడు కట్టెలు తెచ్చుకున్నారు. బాగా ఉరుకు తీసుకుని కాలువలు పన్నా కానీ విడిచిపెట్టలే. వాళ్ళు ఏం నోరెత్తి మాటను మాట్లాడలే, ఏం లేవు కట్టెలు కట్టెలే.
హరినాథ్ రెడ్డి, బొజ్జ హరినాథ్ చేనికి చేనికి పోతుంటే పొలం మధ్యలో అడ్డుపడి కొట్టినారండి. ముసుగులు వేసుకొని వచ్చి కొట్టినారు. రాజకీయాల పరంగానో మరి ఏ దానికో కక్ష పెట్టి కొట్టినారండి. ఇంకా ఏమైంది, చేనికి పోయే వాని మీద ఏం పని ఉంటుంది కొట్టడానికి? ఇంకా అవే రాజకీయాలే అనుకుంటున్నాం మేము. కొత్తపల్లి ఎంపీటీసీ నాకు.